Y.C.P అధినేత జగన్ కు కంచుకోటగా ఉన్న పులివెందుల్లో టీడీపీని బలోపేతం చేయడంపై దృష్టి సారించాల్సిన ఆ పార్టీ నేతలు అంతర్గత కుమ్ములాటలతో పార్టీ పరువు తీస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం రాకముందు నుంచే T D P incharge B Tech Ravi, M L C Ramgopal Reddy మధ్య విభేదాలు తలెత్తాయి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆధిపత్య పోరు మరింత పెరిగింది. ఇవాళ ఏకంగా ఎమ్మెల్సీ అనుచరుణ్ణి బీటెక్ రవి అనుచరులు చితకబాదడం చర్చనీయాంశమైంది. సీఎం చంద్రబాబు రేపు జిల్లా పర్యటనకు వస్తున్న వేళ బీటెక్ రవి అనుచరుల వరుస దాడులు పార్టీకి కలకలం తెస్తున్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు.
పులివెందుల నియోజకవర్గాన్ని కంచుకోటగా మార్చుకున్న వైఎస్ కుటుంబ సభ్యులను ఓడించడంపై దృష్టి సారించాల్సిన టీడీపీ నాయకులు ఆధిపత్య పోరుతో అంతర్గత కుమ్ములాటలకు తెరతీయడం విమర్శలకు తావిస్తోంది. పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా నియోజకవర్గంలో వైఎస్ఆర్ కుటుంబ సభ్యులదే పెత్తనం. అలాంటి చోట టీడీపీని బలోపేతం చేయడంపై దృష్టి పెట్టాల్సిన ఇద్దరు బలమైన నేతలు బీటెక్ రవి, ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి విభేదాలతో పార్టీని రచ్చకెక్కిస్తున్నారు. కూటమి ప్రభుత్వం రాకముందు నుంచే వీరిద్దరి మధ్య విభేదాలు తారాస్థాయిలో ఉన్నాయి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇద్దరూ కలిసి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్న దాఖలాలు లేవు. ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి ఒక్కరే అధికారుల సమావేశాలకు, పార్టీ కార్యక్రమాలకు వెళ్లడం, అధికారులను బెదిరించడం, ప్రభుత్వానికి పిటిషన్లు పెట్టడం చేస్తున్నారు. బీటెక్ రవి కూడా ఏకపక్షంగానే పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. పులివెందులలో ఎనిమిది నెలల కిందట టీడీపీ కార్యాలయం నిర్మించినా ఒక్కసారి కూడా ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి అందులోకి అడుగుపెట్టలేదు. అక్కడ అంతా బీటెక్ రవి ఆధ్వర్యంలోనే కార్యకలాపాలు సాగుతున్నాయి. ఎమ్మెల్సీ కంటే దూకుడుగా బీటెక్ రవి అనుచరులు పులివెందుల నియోజకవర్గంలో కాంట్రాక్టు పనులు దక్కించుకునేందుకు దౌర్జన్యాలకు దిగుతున్నారు. పులివెందుల, వేంపల్లె, చక్రాయపేట, వేముల ప్రాంతాల్లో వైసీపీ వారిపై బహిరంగ దాడులకు తెగబడుతున్నారు. ఇసుక టెండర్లు దక్కించుకునేందుకు నిన్న కలెక్టరేట్లో బీటెక్ రవి అనుచరులు హల్చల్ చేశారు. చక్రాయపేట, సిద్ధవటం మండలాల్లోని ఇసుక రీచ్ల టెండర్లు దక్కించుకునేందుకు దౌర్జన్యం చేశారు. స్థానిక టీడీపీ, జనసేన నాయకులను సైతం టెండర్లు వేయకుండా అడ్డుకున్నారు. చివరికి పోలీసుల జోక్యంతో టెండర్లు వేశారు. మీడియాను సైతం రవి అనుచరులు నిలువరించే ప్రయత్నం చేశారు. ఈ ఘటన మరువక ముందే ఇవాళ పులివెందులలో ఆయన అనుచరులు మళ్లీ అలజడి సృష్టించారు. రేషన్ షాపుల కోసం నిర్వహించే పరీక్ష రాసేందుకొచ్చిన ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి అనుచరుడు ప్రకాష్ ను చితకబాదారు. నియోజకవర్గంలో డెబ్బై తొమ్మిది రేషన్ షాపులకు సంబంధించి నూట నాలుగు మందికి హాల్ టికెట్లు జారీ చేశారు. పులివెందుల అహోబిలం పాఠశాలలో పరీక్షా కేంద్రం ఏర్పాటు చేశారు. వేంపల్లెకు చెందిన ప్రకాష్ పరీక్ష రాసేందుకు రాగానే అతనిపై దాడి చేశారు. ఈ సమయంలో ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి భార్య ఉమాదేవి పరీక్షా కేంద్రం వద్ద ధర్నాకు దిగారు. చివరికి పోలీసులు జోక్యం చేసుకుని యువకుడిని విడిపించారు. పులివెందుల నియోజకవర్గంలో టీడీపీ నేతల మధ్య ఇలాంటి కుమ్ములాటలు బాహాటంగా జరగడం ఆందోళన కలిగించే విషయం. వైసీపీ ప్రభుత్వంలో ప్రత్యర్థులపై దాడులు చేసిన సందర్భాలుండగా కూటమి ప్రభుత్వంలో టీడీపీ నేతల మధ్యనే దాడులు జరుగుతుండడం చర్చనీయాంశమైంది.
అతనికి ఏమన్నా అయింటే సార్? అంతగా కొట్టినారు, అంత ఏమన్నా అయింటే సార్ అతనికి?
అలానా?
ఉన్నాయా వాళ్ళు తీసుకున్నారా?
తీసుకున్నారా వాళ్ళు? ఉన్నాయా?
ఉన్నాయా వాళ్ళు తీసుకున్నారా చెప్పు.
సీఎం చంద్రబాబు రేపు మైదుకూరులో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొనేందుకు వస్తున్న వేళ బీటెక్ రవి అనుచరులు దాడులకు పాల్పడటం చర్చనీయాంశమైంది. వరుసగా రెండు రోజుల పాటు జరిగిన ఘటనలను నిఘా వర్గాలు ప్రభుత్వానికి చేరవేశాయి. రేపు సీఎం జిల్లాలో పార్టీ పరిస్థితి, నేతల పనితీరుపై సమీక్ష నిర్వహించే అవకాశం ఉందని తెలుస్తోంది. కడప నియోజకవర్గంలోనూ తెలుగు తమ్ముళ్ల మధ్య కుమ్ములాటలు మితిమీరిపోయాయి. వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన వారిని అందలమెక్కించారని అపవాదు మూటగట్టుకున్నారు.